కాళేశ్వరం గాయత్రి పంప్ హౌస్ ఉన్న ప్రాంతంలో రైతులు సాగునీటికి ఇబ్బంది పడుతుండటంతో శ్రీరాంసాగర్ వరద కాలువ నుంచి ఉపకాలువల నిర్మాణం చేపట్టనున్నట్లు చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం తెలిపారు. కరీంనగర్ జిల్లా చొప్పదండి, రామడుగు, గంగాధర మండలాలకు చెందిన దాదాపు 27,000 ఎకరాల్లో సాగునీరు అందక ఇబ్బంది పడే పరిస్థితి నెలకొంది. ఈ సమస్యను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం 248 కోట్ల రూపాయలతో ఉపకాలువ నిర్మాణానికి అనుమతిచ్చిందని ఎమ్మెల్యే తెలిపారు. కాలువ నిర్మాణానికి చొప్పదండి మండలం గుమ్లాపూర్లో శంకుస్థాపన చేశారు. ఈ కాలువకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి అలీముద్దీన్ అందిస్తారు.
కాళేశ్వరం గాయత్రి పంపున్న ప్రాంతంలో ఓటీటీ నిర్మించాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం మనతో ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కాళేశ్వరం గాయత్రి పంపు ఉంది, అయితే ఇక్కడ ఈ ఓటీ నిర్మించాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
చొప్పదండి నియోజకవర్గం పూర్తిగా మెట్ట ప్రాంతం. ఈ నియోజకవర్గం నుంచి కాకతీయ కెనాల్ పోతుంది, వరద కాలువ పోతుంది, కాళేశ్వరం పంప్ హౌస్ అని ఇక్కడ పక్కనే లక్ష్మీపూర్లో గాయత్రి పంప్ హౌస్ అని చెప్పి అక్కడ నుంచి బాహుబలి మోటార్లు పెట్టి నీళ్లను ఇక్కడ నుంచి ఇతర ప్రాంతాలకు, ఇతర నియోజకవర్గాలకు తరలిస్తున్నారు. కానీ పక్కనున్నటువంటి గ్రామాలన్నీ ఎడారి తలపిస్తున్నాయి. ఇలా మేమేం చేసినామంటే వరద కాలువకు 4 తూములు ఏర్పాటు చేసి ఇలా చొప్పదండి మండలం, గంగాధర మండలం, రామడుగు మండలం సంబంధించి 27,000 ఎకరాలకు సాగునీరు అందించాలి. అది కూడా అతి తక్కువ ఖర్చుతోటి వాటికి తూములు ఏర్పాటు చేసి కెనాల్స్ అవి గ్రావిటీ ద్వారా నీళ్లు అందించే లక్ష్యంతో ఇలా మేము ముందుకు పోతున్నాం. ఈ చొప్పదండి నియోజకవర్గంలోనే ఇది ఇలా రైతులు పండగ జరుపుకుంటున్నారు. గత ఎన్నో దశాబ్దాలుగా వాళ్ళ కల నెరవేరబోతుంది. ఇలా మనం గుమ్లాపూర్లో ఇలా పనులు ప్రారంభించినాం. ఇదే గుమ్లాపూర్, కాట్నపల్లి, పక్కనటువంటి సాంబాయిపల్లి కానీ, కోనేరుపల్లి కానీ, దత్తోజిపేట కానీ అనేక సంవత్సరాలు ప్రతి సంవత్సరం వాళ్ళు రోడ్ల మీద పొద్దున నుంచి సాయంత్రం దాకా ధర్నాలు చేసి నిరసన వ్యక్తం చేస్తున్నారు. అయినా కూడా గత పాలకులు, గత బీఆర్ఎస్ పార్టీ పాలకులు ఈ పనులను పూర్తిగా పక్కబెట్టారు. ఎందుకంటే ఇది తక్కువ ఖర్చుతో కూడుకున్నది, గ్రావిటీ కెనాల్స్ ద్వారా ఇచ్చి ఇవ్వాల్సింది. దీనికి కరెంటు ఖర్చు ఉండదు, పెద్ద ఖర్చు ఉండదు. ఎందుకంటే వాళ్ళకు పెద్ద కమిషన్ రాలేవు. గత పాలకుల దృష్టి అంతా కమిషన్లు వచ్చే ప్రాజెక్టుల మీద తప్ప నిజంగా రైతులకు ఉపయోగపడదు కానీ, ప్రజలకు ఉపయోగపడదు కానీ వాళ్ళు ఏ రోజు చేసిన పాపన పోలేదు. ఇలా మాకు రైతుల కళ్ళల్లో ఆనందం చూడడం ముఖ్యం. మొట్టమొదటిసారి నేను శాసనసభ్యునిగా ఎన్నికైన మొదటి శాసనసభ సమావేశాల్లోనే ఓటీలకు సంబంధించి కాలువల నిర్మాణం గురించి నేను అసెంబ్లీలో ప్రస్తావించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మా జిల్లా మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు కానీ, శ్రీధర్ బాబు గారు కానీ, అదే పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ ప్రతి ఒక్కరు స్పందించి ఖచ్చితంగా ఈ చొప్పదండి నియోజకవర్గంలో రైతుల సమస్యలు తీర్చాలని చెప్పి వాళ్ళందరూ కూడా సహకరిస్తున్నారు. వాళ్ళందరూ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అంటే గతంలో వరద కాలువలో నీళ్లు లేవన్నారు, కాకతీయ కాలువ కూడా ఎస్ఆర్ఎస్పి నుంచి రావని చెప్పేసి ఒక ప్రచారం జరిగింది. అయితే ఈ ఓటీలకి సోర్స్ ఏంటి?
ఇలా ఎస్ఆర్ఎస్పి నుంచి అదేవిధంగా ఇక్కడ ఎల్లంపల్లి నుంచి వచ్చే ఈ వరద కాలువ నుంచి వచ్చే నీళ్ళ దీనికి సోర్సు. ఆ వరద కాలువకు తూములు పెట్టి ఇక్కడ ఇటువంటి ట్యాంక్స్ అన్ని అంటే దాదాపు ఒక 21 చెరువులు నింపి ఈ గ్రామాలన్నింటినీ కూడా సాగునీరు అందించే లక్ష్యంతో మేము ముందుకు పోతున్నాం.
అదే ఏ ప్రాజెక్టుకైనా కాలువకైనా భూసేకరణ అనేది ఒక శాపంలా ఉంటుంది. ఈ నాలింటికి కానీ దీనికి కానీ ఏంటి పరిస్థితి?
ఈ 4 ఓటీ నిర్మాణాలకు సంబంధించి దాదాపు 80% పైగా భూసేకరణ జరిగింది.
రైతులు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చిండ్రు. ఎందుకంటే వాళ్ళు దశాబ్దాల తరబడి దీనివల్ల సఫర్ అయినరు. మా భూములు పోయినా పర్వాలేదని కొంచెం చాలామంది ముందుకొచ్చిండ్రు. ఇలా పనులు కూడా రైతులే భూమి పూజలో పాల్గొని చాలా సంతోషంగా ఈ వాళ్ళ చేతుల మీదనే పనులు మేము ప్రారంభించడం.
ఎప్పటివరకు కంప్లీట్ అయ్యే అవకాశం ఉంటుంది?
సంవత్సరం లోపు ఈ దసరాకు పనులు ప్రారంభిస్తాం. వచ్చే దసరా లోపు ఈ కెనాల్స్ పూర్తి చేసి మా రైతుల యొక్క కాళ్ళు కడుగుతా నీళ్ళతోటి.
కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా నీళ్ళు అందకపోయినా ఈ ఓటీల ద్వారా నిర్మించేందుకు ఏర్పాటు చేస్తాం మేడిపల్లి సత్యం అంటున్నారు. చొప్పదండి నుంచి కెమెరా తిరుపతి, అలీముద్దీన్, ETV news.